హలో అండి అందరికీ, నేనైతే పెసరపప్పు దొండకాయ ఫ్రై అయితే చేశాను. ఎలా చేశానో నా స్టైల్లో చూడండి. చాలా ఈజీ ప్రాసెస్. నేనైతే బగోన పెట్టేసి దాంట్లో ఆయిల్ వేసి జీలకర్ర ఆవాలు అయితే వేసేసి పచ్చిమిర్చి వేసి దొండకాయలు అయితే వేసేసాను. ఇంట్లో కరివేపాకు అయితే లేకుండే కరివేపాకు వేస్తాను, లేదంటే కాకపోతే అల్లం ఎల్లిగడ్డ ఇవి ఎల్లిపాయలు ఇవన్నీ వేయలేదు. ఎందుకంటే మేము అయ్యప్ప మాలలో ఉన్నాడు మా స్వామి, మా అబ్బాయి స్వామి, అందుకనైతే వేయలేదు. సింపుల్గా ఎలా వండానో చూపిస్తున్నా, మీకు నచ్చితే మాత్రం మీరు చేసుకోండి. ఇంకా పచ్చిమిర్చి వేసి దొండకాయ వేసిన తర్వాత పసుపు ఉప్పు వేసేసాను. కొంచెం మగ్గాలి. పసుపు ఉప్పు వేసిన తర్వాత కొంచెం మగ్గితే కొంచెం కలపాలి, ఫస్ట్ కలపాలి. కలిపిన తర్వాత కొంచెం అయితే మగ్గాలి అవి. ఇంకా ఇలా మగ్గినాక అప్పుడప్పుడు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే అడుగంటుతుంది. నేను ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు, ఎందుకంటే ఆయిల్ చాలా తగ్గించేసాము కరోనా టైం నుంచి, ఆయిల్ కూడా ఎక్కువ వేయలేదు. ఇలా మూత పెట్టి అయితే కొద్దిసేపు మగ్గియాలి. ఇంకా టమాటాలు కూడా మధ్యలో అటు ఇటు దొండకాయలు అటు ఇటు అనేసి మధ్యలో అయితే టమాటా వేసిన. ఆ దొండకాయలన్నీ టమాటాల మీద కన్నా, ఎందుకంటే వీటితోటే ఆ టమాటాలు కూడా ఉడికి వాటిలో జ్యూస్ అంతా దొండకాయలు ఉడకడానికి ఉపయోగపడుతుంది. ఆయిల్ ఎక్కువ లేకున్నా కూడా మనం వాటర్ పోసుకోకున్నా కూడా ఫ్రైకి సెట్ అయిపోతుంది. ఇంకా మూత పెట్టేసుకోవాలి. ఇంక ఇలా కొద్దిసేపు మగ్గినాక మనం కొద్దిగా ఆ పెసరపప్పు అయితే నానబెట్టుకున్నాను. పెసర నానబెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు నానబెట్టుకున్నాను. అవైతే నీళ్ళు అయితే తీసేసి ఇంకా పెసరపప్పు కూడా ఇందులో వేసి కలిపేసాను. ఇంకా ఇప్పుడైతే కారం వేసేసాను. ఒక రెండు మూడు స్పూన్లు కారం వేసేసి, అంటే మీకు సరిపడంత, మేమైతే తినేంత కారం అయితే వేసుకున్నాము. ఇంకా ఇట్లా కారం వేసిన తర్వాత కొద్దిగా మూత పెట్టి మగ్గిస్తే ఆ కారం కూడా ఉడికిపోతుంది. ఇంకా అడుగంటకుండా అప్పుడప్పుడు ఇట్లా మంచిగా అడుగు నుంచి కలుపుతూ ఉంటుంది. అడుగు నుంచి కలిపితే కింద అడుగంటకుండా ఉంటుంది. ఇంకా ధనియాల పొడి వేసేస్తున్నా అంతే, ఏం లేదు, చాలా సింపుల్ సిటీగా. అంటే పప్పు ఉడికిందా అని అనుకున్నారు, కొద్ది కొద్దిగా పలుకుగానే ఉంటుంది, కానీ ఫ్రైకి పలుకులాగా ఉంటేనే బాగుంటుంది. అయితే నానబెట్టాను కదా, ఉడికి ఉంటుంది.
ఒక కొద్ది కొద్దిగా అయితే పలుకునే ఉంటుంది, మొత్తం మెత్తగా అయితే ఉడకదు, ఫ్రై కదండి, ఇట్లాగే ఉండాలి. ఇట్లా ఉంటే చాలా బాగుంటుంది. ఒకసారి చేసుకొని చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. అన్నంలోకి కానీ చపాతీలోకి కానీ చాలా బాగుంటుంది. ఎంత ఒక టెన్ మినిట్స్లో అయిపోయింది చూడండి, ఎంత ఎంత ఈజీ ప్రాసెస్. మీకు ఎవరికైనా ఈ దొండకాయ ఫ్రై, దొండకాయ పెసరపప్పు ఫ్రై నచ్చితే చేసుకోండి. ఎలా ఉందో కామెంట్ చేయండి.